Hello everyone, welcome back to our channel. ఇది వచ్చేసరికి వెజిటేబుల్స్తో రోటి పచ్చడి అనమాట. మనకి రోలు అవసరం లేదు అండ్ అలాగే మిక్సీ జార్స్తో కూడా పని లేకుండా సింపుల్గా అండ్ ఆల్సో చాలా హెల్దీ అండ్ జీరో ఆయిల్ అనమాట. అసలు ఒక్క చుక్క కూడా నూనె లేకుండా ప్రిపేర్ చేసిన పచ్చడి. అసలుకి ఒక్కసారి తింటే అసలుకి ఎంత టేస్టీగా ఉండిద్దంటే, ఇది యాక్చువల్గా పాతకాలంలో చేసుకునే ప్రాసెస్ అనమాట. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇక్కడ చూపిస్తున్నాము. ఇక్కడ మీరు కావాల్సిన వెజిటేబుల్స్ ఏమన్నా తీసుకోవచ్చు. ఇక్కడ మేము వచ్చేసరికి ఒక మూడు వంకాయలు, టొమాటోస్, బెండకాయలు, కొన్ని దొండకాయలు ఇవి యూస్ చేస్తున్నాం. అండ్ కొన్ని చిక్కుడుకాయలు ఉంటాయి కదా, పెద్ద చిక్కుడుకాయలు లోపల ఇత్తనాలు ఉండేవి, అవే వేసుకున్నాము. అండ్ కారంకి తగినన్ని పచ్చిమిరపకాయలు. ఇవన్నీ నీట్గా ఫస్ట్ వాష్ చేసేసుకొని మనము వీటిని కట్ చేసుకోవాలి. ఇక్కడ మేము వచ్చేసరికి తెల్ల వంకాయలు యూస్ చేసాము. మనకి పికిల్ ఏంట పచ్చడి ఏంటంటే కొంచెం తెల్లగా కనిపించాలి అనుకుంటే తెల్ల వంకాయలే వేసుకోవాలి. లేదు అంటే నార్మల్ నల్ల వంకాయలు ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు. బట్ కలర్ వచ్చేసరికి పచ్చడి కలర్ అనేది కొంచెం మారుతుందన్నమాట. ఇందులో ఒకవేళ మీకు ఒకటి రెండు కూరగాయలు అందుబాటులో లేకపోయినా ఉన్న వాటితో కూడా ఈజీగా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా కట్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. మనం గిన్నెలో డైరెక్ట్గానే వేసుకుంటాము. ఇక్కడ మనము ఏమి నూనె కానివ్వండి ఏమీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గానే కట్ చేసుకున్న కూరగాయలన్నిటినీ కూడా గిన్నెలో వేసేసుకోవాలి. ఇక్కడ మేము వంకాయలు, తెల్ల వంకాయలు, చిక్కుడుకాయలు, టొమాటోలు అండ్ లేడీస్ ఫింగర్, ఒక రెండు మూడు బెండకాయలు అండ్ అలాగే కొన్ని దొండకాయలని ఇట్లా రౌండ్గా కట్ చేసేసి వేసుకున్నాం. వీలైనంత చిన్నగానే కట్ చేసుకోండి దొండకాయలు, ఎందుకంటే మనం ఏమి ఇక్కడ మిక్సీకి కానివ్వండి లేదంటే రోట్లో దంచుకోమన్నమాట, మనం జస్ట్ ఎనుపుతాము. దీంట్లోనే మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. టేస్ట్కి తగినంత చూసుకొని వేసుకోండి. మరీ ఎక్కువ స్పైసీగా ఉంటాయి పచ్చిమిరపకాయలు అనుకుంటే కొంచెం తక్కువ వేసుకొని చూసుకోండి. అండ్ ఇందులోకే మనం కొంచెం వాటర్ వేసేసుకోవాలి. ఈ వాటర్తోనే మనకి ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా నీట్గా బాయిల్ అవుతాయి అన్నమాట. మనకి ముక్కలు ఇవన్నీ మునిగే అంత వరకు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఇట్లా నీళ్ళు పోసుకొని పైన ఒక ప్లేట్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫస్ట్ పెద్ద ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం ఉడుకు పట్టడం స్టార్ట్ అయిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి మంచిగా ఉడుకుతుంది. మీడియం టు లో ఫ్లేమ్లో కూడా ఒక పది నుంచి పదిహేను నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఒక్కొక్కసారి మధ్యలో కలుపుకుంటూ చూడండి, మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు కొంచెం పులుపు కోసం దీంట్లోనే చింతపండు, జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, మనం పైన పీల్ తీసేసి వెల్లుల్లిపాయ రెబ్బలు అండ్ కొంచెం కొత్తిమీర. దీనిలో జీలకర్ర వేస్తేనే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుండిద్ది, అది మాత్రం స్కిప్ చేయమాకండి. మూత పెట్టేసి మళ్ళీ ఒక రెండు నుంచి ఐదు నిమిషాల వరకు మళ్ళీ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత వాటర్ ఇవన్నీ కొంచెం ఇనికిపోయే వరకు ఉంచుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇవి కూడా బాగా ఇనికిపోయే వరకు ఉంచుకుందామని చెప్పి మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసి కొంతసేపు ఉడికించుకుంటున్నాము. మనకి వాటర్ అవన్నీ ఇనికిపోయాయి అండ్ అలాగే మనం వేసుకున్న కూరగాయలు కూడా చక్కగా ఉడికిపోయాయి. మనం వేసుకున్న కూరగాయలు అన్నిట్లో కూడా కొంచెం దొండకాయ అనేది కొంచెం టైం టేకింగ్ అనమాట కుక్ అవ్వడానికి. సో దొండకాయ ఇట్లాగా జస్ట్ ప్రెస్ చేస్తే ఉడికిపోయిందని అర్థమైపోయింది. సో ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం దించేసుకోవాలి. ఇంకంతే మనకి. ఇది ఏంటంటే వేడిగా ఉన్నప్పుడే మనం ఎనిపేసుకుంటే మనకి మంచిగా పచ్చడిలాగా వస్తుందన్నమాట. కన్సిస్టెన్సీ అనేది కొంచెం గుజ్జుగా అట్లా బాగా వస్తుంది. కాబట్టి మనం ఆ వేడి మీదే ఎనిపేసుకోవాలి. దీంట్లోనే కొంచెం కల్లుప్పు వేసేసుకొని ఇట్లా చూపిస్తున్నట్టు ఒక పప్పు గుత్తితో ఇట్లా ఎనిపేసుకోవాలి. లేదు అనుకుంటే మీరు రోట్లో అయినా చేసుకోవచ్చు, బట్ ఇట్లా ఒకసారి ట్రై చేయండి. మనకేంటంటే వెజిటేబుల్స్ అనేవి ఎక్కువ మెదిగిపోకుండా కొంచెం కచ్చాపచ్చాగా అట్లా ఉంటాయి అన్నమాట. లైక్ పీసెస్ తగులుతూ టేస్ట్ చాలా బాగుండిద్ది. అండ్ అలాగే దీంట్లోనే మనం పెద్ద ఉల్లిపాయల్ని ఇట్లాగా కొన్ని పీసెస్లా కట్ చేసేసుకొని వేసుకోవాలి. వేడి వేడి అన్నంలో తింటే ఇది అసలుకి ఎంత టేస్టీగా ఉండిద్దో. ఒకసారి ఇక్కడ మనం ఏంటంటే చింతపండు ఇవన్నీ వేసాం కదా, ఒకసారి అవన్నీ చెక్ చేసేసుకొని ఉప్పు అవన్నీ టేస్ట్ చూసుకుంటే మనకి ఇంకా పచ్చడి రెడీ అయిపోతుంది. మీరు దీన్ని కర్రీ అయినా అనొచ్చు, లేదంటే పచ్చడి అయినా అనొచ్చు, ఏదైనా అనొచ్చు అనమాట. టేస్ట్ అయితే అసలుకి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you guys so much for watching this video. Please like, share, comment and subscribe to our channel. Bye.